తెలుగు రాజకీయాల్లో వైఎస్ ఫ్యామిలీకి ఓ చరిత్ర ఉంది. పేదలకు వైద్యం ద్వారా సేవ చేస్తూ ఎమ్మెల్యేగా ఎన్నికై దేశ రాజకీయాల్లో, రాష్ట్ర రాజకీయాల్లో ఓ చరిత్ర లిఖించారు దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి. ఆయన వారసుడిగా రాజకీయాల్లోకి వచ్చి కొత్త పార్టీని స్థాపించి తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుని ఏపీ రాజకీయాల సెలబ్రిటీగా అయ్యారు Ys Jagan. కుటుంబ రాజకీయాలు ఎక్కడా లేనివి కావు. అలాంటి కుటుంబ రాజకీయాలను ఉపయోగించుకుని వైసీపీని దెబ్బతీయాలని టీడీపీ భావించింది. జగన్ ఫ్యామిలీకి భూమా ఫ్యామిలీకి బంధుత్వం ఉంది. నంద్యాల ఉప ఎన్నికల్లో దీనిని పావుగా వాడుదాం అని భావించి ఏకగ్రీవంగా ప్లాన్ వేద్దామని జగన్ న్యూజిలాండ్ పర్యటనలో ఉన్న సమయంలో భావించారు తెలుగు తమ్ముళ్లు. కానీ ఓ వైసీపీ నాయకుడి ద్వారా నడిపిన రాయభారం విదేశీ పర్యటన నుంచి తిరిగి వచ్చిన తర్వాత విజయమ్మ జగన్ వద్దకు తీసుకువెళ్లారట. ఇక అల్లుడు వరుస కాబట్టి టీడీపీ అటువంటి ప్లాన్ వేసిందని, రేపు మనకు అలాంటి పరిస్థితి వస్తే వాళ్ళు అలా చేయరు అంటూ విజయమ్మకు తెలిపారట జగన్. మనం కుటుంబం కోసం ఏమైనా త్యాగం చేయవచ్చు, కానీ ప్రజలు వేసిన ఓట్లు, పార్టీ ఫిరాయించి వెళ్లిన వారికి మనం సహాయం చేయనక్కర్లేదు అన్నారట. గెలుపు ఓటములు ప్రజలు నిర్ణయిస్తారు. ఏకగ్రీవం అనే రాయభారం తీసుకొచ్చిన సమయంలోనే వాళ్లు సగం ఓడిపోయినట్లే అంటూ జగన్ విజయమ్మకు తెలిపారట. తర్వాత శిల్ప పార్టీలో చేరుతానని రావడంతో నంద్యాల వైసీపీ అభ్యర్థిగా ఆయన్ని ఫిక్స్ చేశారు జగన్. దీనిపై వైసీపీ శ్రేణులు కూడా చర్చిస్తున్నాయి. ఇదే టీడీపీలో జరిగితే ఖచ్చితంగా బాబు కూడా పోటీకి నిలబెడతారని అంటున్నారు. విలువల గురించి వాళ్ళు మాకు చెప్పే అంతలా వారిలా తాము ఎవరినీ వెన్నుపోటు పొడవలేదంటూ వైసీపీ నాయకులు హెచ్చరిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.